నేను దాంట్లోనే తాగేసుకునేవాడు కొండంత తీర్చుకునేసి.
అంటే లోపల ఫారెస్ట్ లోకి వెళ్ళిపోయారు.
పెద్దలు చెప్తారు కదా, ఏనుగు దాన్ని ఎత్తునదే మున్నేసుకుంటుంది అట్లా. అది దాని ఎందుకు అది.
కొంచెం వెనక్కి వచ్చేయండి మేడం. మేడం కొంచెం ఇట్లా వచ్చేయండి.
ఏం పోయి నిలబడు, పోయి ఆడు పో చెప్తాను, పోయి నిలబడు. అదంతా పట్టుకోండి, పోయి ఫోటో దిద్దాము.
అదే ఏనుగు లాగలేదు, మొండిలోనికి చేసినట్టుంది అది చూస్తున్నాను.
పడుకోండి బాగా.
ఏమంటారు ఉన్నా ఎలా వస్తావా?
మనం ప్రిపేర్డ్గా ఉండాల. ఒకవేళ అది అవును బాయ్, అది సీరియస్ చూస్తే కదా మనం కూడా రెడీగా ఉండాలి దూకేదానికి.
దానికి వైట్ అంటే పడదు, అందరూ వైటే వచ్చినారు.
వైట్ అంటే కొంచెం ఉమ్.
తెలుపు ఉంటే పడ వైట్ వైట్ అంటే దాని పడ తరిమేది ఎంత బాగా చేస్తుంది.
పడదు కాబట్టి.
ఇక్కడ ఇక్కడికి
ఏ నాన్న చేపించేది? ఏ నాకు చాలా పెద్దది దీంట్లో.
Last one, second one.
ఏదే నాన్న చేపించిందే? నాన్న చేపించిందే? ఇదే ఇదే అదే నా పెద్దది. నాన్న అదే.
ಈಗ ಮಲ್ಲೇಶ್ ಈ ಕಡೆ.
సార్ సార్ త్వరగా రండి.
ఇంకోటి ఇంకోటి ఉంటే పోతే.
కింద ఉంది లక్ష్మణ్.
Sir, please sir, please carry on.
మెల్లిగా మెల్లిగా.
పారత ఎత్తేసేనా? డిస్పోజ్ పేపర్.
అది డికంపోజ్ అయిపోతుంది సార్ అట్లా.
అవునా? అది నేను ఇదే ఫస్ట్ టైం. Paper cover, paper
మామూలు
ఇది ఎన్ని ఎకరాలు సార్ మొత్తం?
మొత్తం sir twenty hectares, fifty acres sir.
Fifty acres.
Elephants గా లోపల సిక్స్ ఉంది సార్, మీరు చూస్తారు.
అది మనం తీసుకొచ్చినవి.
అవును సార్, ఇంకేం సార్, ఇంకో రోజు రండి.
లేదు లేదు సార్, ఈరోజు ఇంకొకసారి వస్తాం. నేను ఫ్రీక్వెంట్గా వస్తుంటాను ఇక్కడ పలమనేరు.
ముందర రండి. మేడం రండి, ఇట్లా ఇటు రండి, ఇటు రండి, ఇటు రండి. మీరు రండి, మీరు రండి.
సురేష్ సార్ ఇటు మొత్తం.
ఈ రోజున మనము ప్రపంచ పర్యావరణం గురించి అవగాహన కల్పించుకోవడము, తర్వాత పర్యావరణాన్ని ఎలా పరిరక్షించుకోవాలి అనే కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతుంది. అందులో భాగంగానే మనం ఈ రోజు ఇక్కడ కార్యక్రమాన్ని చేపట్టడం జరుగుతూ ఉంది. పర్యావరణ దినోత్సవం మనము పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి కూడా ప్రతి సంవత్సరం కూడా జరుపుకుంటున్నాము. ఈ సంవత్సరం యొక్క థీమ్ వచ్చేసి ప్లాస్టిక్ వ్యర్థాలని అరికట్టడము, తర్వాత ఫిఫ్టీ పర్సెంట్ గ్రీనరీ పెంపొందించడము అనేది ఈ సంవత్సరం యొక్క థీము. అందులో భాగంగానే మనము మనందరికీ తెలుసు, మనము విరివిగా అడవులను నరికివేస్తున్నాము. తద్వారా మనకు కార్బన్ కార్బన్ ఎమిషన్స్ అనేవి ఎక్కువగా పర్సంటేజ్లో పెరుగుతున్నాయి. తద్వారా గ్లోబల్ వార్మింగ్ అనేది జరుగుతూ ఉంది. తద్వారా మనకు అతివృష్టి, అనావృష్టి జరుగుతూ ఉంది. ఎక్కువగా అకాల వర్షాలు రావడము, ఇటువంటి పరిణామాలన్నీ చోటు చేసుకుంటున్నాయి. వీటన్నిటిని అరికట్టాలంటే మనము ఎక్కువగా చెట్లను చెట్లను నాటాలి. తద్వారా పర్యావరణాన్ని సంరక్షించుకోవాలి. ఈ ఈ ఉద్దేశం అనేది పర్యావరణాన్ని కాపాడి చెట్లని చెట్లని నాటడం ద్వారా మనము పర్యావరణాన్ని కాపాడుతాము. ప్రతి ఒక్కరూ కూడా భాగస్వామి కావాలని చెప్పి నేను కోరుచున్నాను. ముఖ్యంగా ప్లాస్టిక్ వ్యర్థాల కోసం వస్తే మనము మనం ప్రతిరోజు కూడా చాలా రకాలుగా మనము ప్లాస్టిక్ యూజ్ చేస్తున్నాము. కానీ మనం ప్లాస్టిక్ ద్వారా ఈ ప్లాస్టిక్ వ్యర్థాలు కూడా కొంత హానికరం హానికరం లేకుండా ఉంటాయి. కొంత పరిమితి పరిమితిలో ఉన్న ప్లాస్టిక్ వాటిని మాత్రమే మనం యూజ్ చేసుకోవాలి. కొన్ని రీసైకిల్ చేసుకొని వేరే విధాలుగా ఇందాక డిపిఓ గారు చెప్పినట్లుగా మనం రోడ్డు వేయడానికి కూడా.